నమస్తే అండి అందరికీ. మేము ఇప్పుడు కంది చెట్లు కట్ చేస్తున్నాము.
ఎర్లీ మార్నింగే కట్ చేసుకోవాలండి, అప్పుడే కాయలు గింజలు రాలిపోకుండా ఉంటాయి.
ఇది సిరికంది అండి, సిరికంది లేదా చిన్న కంది అంటారు. గింజలు ఎలా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. పెద్ద కంది అయితే పెద్దగా ఉంటాయి. ఈ రకంగా అయితే కాయలు కాసేయండి, పర్వాలేదు. దీన్ని మేము మా ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో జీవ వైవిధ్య పండ్ల తోటలో అంతర పంటగా వేసుకున్నాము.
పప్పు, సాంబారు, కందిపొడుల తయారీకి ఈ చిరుకందిని వాడతాము. పెద్ద కందిని కూరల్లో వాడతాము.
కంది ద్విదళ జాతికి సంబంధించింది కాబట్టి వీటి వేళ్ళలో నత్రజని ఉంటుంది. లోతు దుక్కులు దున్నకూడదు. లోతు దుక్కులు దున్నినట్లయితే ఆ నత్రజని గాలిలో మళ్ళీ కలిసిపోతుంది.
పూర్తిగా దున్నకపోతే ఇంకా మంచిది. మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో పక్షులు గూళ్ళు కట్టుకుంటున్నాయి. ధన్యవాదాలు.